హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఆరు నెలల్లో పన్నెండవ పిఆర్సీ అమలు, అదేవిధంగా ఈలోపు ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటన అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మంగళవారం సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబును మర్యాదపూర్వకంగా ఉద్యోగుల సంఘాలైతే కలవటం అయితే జరిగిందండి. వేతన సవరణ కమిటీని త్వరగా నియమించాలని, ముఖ్యంగా ఆరు నెలల్లో వేతన కమిటీని త్వరగా ఏర్పాటు చేసి ఆరు నెలల్లో పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేయాలని చెప్పి వీరైతే కోరుకున్నారండి. ముఖ్యంగా ఈ ఐఆర్ వచ్చేలోపు అదేవిధంగా ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని వెంటనే అయితే కోరటం జరిగింది. అదేవిధంగా డిఏ బకాయిలు కూడా త్వరగతిన మంజూరు చేయాలని కూడా ఉద్యోగులు సీఎంని అయితే కోరటం జరిగిందండి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంటు, పదకొండవ పిఆర్సీ అరియర్స్, ఈ విధంగా ఒక మెడికల్ రియంబర్స్మెంట్ కింద ఇస్తున్నటువంటి రెండు లక్షలను కూడా పది లక్షలకు పెంచాలని వారైతే అభ్యర్థించారు. ఉద్యోగులందరికీ కూడా ఇళ్ల స్థలాలు కూడా కేటాయించాలనే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని అయితే వారు విజ్ఞప్తి చేశారండి. ముఖ్యంగా వీటన్నిటికి సంబంధించి సీఎం చంద్రబాబు గారు సానుకూలంగా అయితే స్పందించారు. అయితే వీటన్నిటికి సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన అయితే చేస్తాము, అన్ని ఉద్యోగ సంఘాలతో ఒకసారి చర్చించి ఈ నిర్ణయాలన్నీ కూడా త్వరితగతినే తీసుకుంటామని చెప్పి ఏ విధంగా ఆ హామీని అయితే ఇచ్చి పంపడం అయితే జరిగిందండి. ఉద్యోగులు ఎవరు కూడా కంగారు పడవద్దు. ఈ నెలలో ఖచ్చితంగా ఐఆర్కి సంబంధించిన ప్రకటన, పిఆర్సీకి సంబంధించిన అప్డేట్ అయితే ఖచ్చితంగా ఉండబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.